డెన్మార్క్ అధీనంలో ఉన్నటువంటి గ్రీన్లాండ్ని ఎప్పటికైనా సరే అమెరికా స్వాధీనం చేసుకోవడానికి విపరీతంగా ప్రయత్నాలు చేస్తుంది. దానివల్ల రెండు వేల పదహారులోనే ట్రంప్ అధికారంలోకి మొదటిసారి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ దీవి మీద అయితే దృష్టి పెట్టి ఎలాగైనా సరే దాన్ని కొనాలని చూశాడు. అప్పటికే డెన్మార్క్ అయితే ఈ గ్రీన్లాండ్ నమ్మమని చెప్పేసింది. అందులో రాగి, లిథియం ఎక్కువగా ఉన్నాయి. అవి బ్యాటరీలకి, ఎలక్ట్రికల్ వాహనాల్లో బాగా ఉపయోగపడతాయి. అందువల్ల ఇప్పుడు అమెరికా దాని మీద కన్నేసింది. కానీ డెన్మార్క్ ఇప్పటికీ కూడా అమ్మమని చెప్పేస్తుంది. అయితే అమెరికా ఏమొచ్చేసి అక్కడ కొంతమంది కోవర్ట్లను పెట్టింది. ముఖ్యంగా ట్రంప్కి చెందినటువంటి ముగ్గురు కోవర్ట్లను పెడితే వెంటనే ఈ విషయం డెన్మార్క్ తెలియడంతో డెన్మార్క్ ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి రాయబారికి సమన్లు జారీ చేసింది. ఇది మీకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో కానీ మీరు మాత్రం ఖచ్చితంగా కావాలనే చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ వెళ్ళిపోవచ్చు అంటూ సమన్లు జారీ చేసింది. దాంతో ఇప్పుడు అమెరికా ఏమొచ్చేసి ఆ గ్రీన్లాండ్ మీద ఎలాగైనా సరే దక్కించుకోవాలన్నటువంటి ఆశ కోల్పోతూ ఉంది. ఇప్పుడు ట్రంప్కి ఇది ఒక జలక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే డెన్మార్క్ రావడం లేదు, అలాగే ఇటు కెనడా నుంచి కూడా కొంత భూభాగం తీసుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది కూడా ట్రంప్కి ఒక విధంగా గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి.